Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా గిరిజన మహిళపై అత్యాచారానికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని బీజేపీ జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షుడు నవీన్ నాయక్ డిమాండ్ చేశారు. కామారెడ్డిలో బీజేపీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్ గ్రామంలో గిరిజన మహిళపై అత్యాచారం చేసిన వ్యక్తిని అరెస్టు చేసి ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేశారు.
అత్యాచారం చేసిన దుండగులను వెంటనే, అత్యాచారం చేసిన దుండగులను వెంటనే. CM, CM, CM. గిరిజన మహిళలపై అత్యాచారమా? మహిళలపై అత్యాచారమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మన ఆసిఫాబాద్లో జరిగినటువంటి గిరిజన మహిళ మీద జరిగినటువంటి అత్యాచారానికి నిరసిస్తూ ఈరోజు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఏదైతే మన గిరిజన మోర్చా మహిళ మీద జరిగినటువంటి అత్యాచార ఘటనను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ ఘటనను కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే ఈ ఘటనకు సంబంధించినటువంటి వ్యక్తిని ఉరితీయాలి. దానితో పాటు ఈ కుటుంబానికి ఆదుకొని కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ అనే ప్రాంతంలో ఒక గిరిజన మహిళ 31వ తారీఖు నాడు రాఖీ కట్టడానికి ఒక ఆటో డ్రైవర్లో ఆటోలో ఎక్కింది. ఆ ఆటో వ్యక్తి షేక్ మహమ్మద్ మహమూద్ అనే వ్యక్తి ముస్లిం అతను ఆ వ్యక్తిని, ఆ మహిళను అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి కిరాచకంగా చూడరాని విధంగా హింసించిండు. ఆ ఆటో డ్రైవర్ ఒక తల్లికి పుట్టలేదా? ఒక ఆడపడుచు, ఒక అక్క చెల్లెళ్ళు అతనికి లేరా? ఆ మహిళ హైదరాబాద్లో గాంధీ హాస్పిటల్లో చూడరాని ఘోర పరిస్థితుల ముఖము చూడరాని విధంగా చేసిండు. అతను ఒక మనిష మృగమా? సీఎం రేవంత్ రెడ్డి గారు ఆడవాళ్ళు అర్ధరాత్రి 12 గంటల తరువాత నడిచినప్పుడే స్వతంత్రం వచ్చిందన్నారు.
మిట్ట మధ్యాహ్నం కూడా మనకు స్వాతంత్రం రాలేదు మహిళలకు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలి, మీ ప్రభుత్వ హయాంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మహిళలపై మీరు ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ఎవరైతే మహిళలు అలా కిరాచంగా చేసిండో ఆ వ్యక్తిని ఉరిదీయండి. అప్పుడు ఇంకొక వ్యక్తికి, ఇంకొక మొగోళ్లకు ఇజ్జత్ వస్తుంది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ అమ్మాయికి జరిగిన హత్యకు ప్రత్యేక శ్రద్ధ వహించి, తగిన శ్రద్ధ వహించి న్యాయం చేయాలని కోరుతున్నాను. జై హింద్.